ఒక విషయము అలాగే దాన్ని చెప్పే విధానము, ఒక చెప్పినటువంటి సారాంశము, దాన్ని చెప్పిన సందర్భం, ఇవన్నీ కూడా రాజకీయాల్లో మీడియాలో ప్రభావం చూపిస్తాయి. అల్లు అర్జున్ను అరెస్ట్ చేసినప్పుడు సరే A2గా ఉన్నారు కాబట్టి చట్టం తన పని తాను చేసుకుపోతుంది, తర్వాత కోర్టు తన పని తాను చేసుకొని బెయిల్ ఇస్తుంది కాబట్టి అనే ఎవరైనా మాట్లాడితే అదొక తీరు, దాంట్లో ఏమీ ఎవరైనా తప్పు పట్టేది ఏమీ ఉండదు. నిజంగా అరెస్ట్ చేయాలా, వెంటనే చేయాలా, అవకాశం ఇచ్చి ఉండకూడదా, హైకోర్టు చెప్పేదాకా ఆగి ఉండకూడదా, ఇలాంటి ప్రశ్నలన్నీ వేయొచ్చు. ఈ ప్రశ్నలే వేయొచ్చు, అలా కూడా చేయకూడదు అని కూడా ఎవరు చెప్పలేరు. ఇది ఖచ్చితమైన విషయమే. చట్టానికి సంబంధించిన అంశాలు వచ్చినప్పుడు ప్రభుత్వం తీసుకునే వైఖరి, మేమేం తీసుకోలేదు పోలీసులే అని అన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన పేరు మర్చిపోయారు కాబట్టి ఇదంతా చేశారన్న దాని మీద నడుస్తుంది. ఆయన దాన్ని నేనేం తీసుకోవట్లేదు, అదేమీ సమస్య కాదు అన్నట్టే ఆయన చెప్పారు. కానీ అదే సమయంలో ఆ సిద్ధాంతాన్ని బాగా బలంగా పెంచుతున్నారు. దానికి ఒక కారణం బీఆర్ఎస్, బీజేపీ, ఇక్కడ ఉన్నది కాంగ్రెస్, వాళ్ళకున్న రాజకీయ వైరుధ్యాలు. వ్యక్తిగతంగా కూడా రేవంత్ రెడ్డి ఈ మధ్య దూకుడుగా ఉన్నారు, వరుసగా మాట్లాడుతున్నారు, హైడ్రా ఆపరేషన్ లాంటివి జరిగాయి. వీటన్నిటిలో ఆయన చాలా గట్టిగా ఉన్నాడు కాబట్టి స్టబన్గాను కొద్దిగా మొండిగా కావాలని కొంచెం హైప్ కోసం ప్రయత్నిస్తున్నారు, సెన్సేషన్ డెసిషన్స్ తీసుకుంటున్నారు అనే ఒక అభిప్రాయం బయట వచ్చింది కాబట్టి ఇది కూడా దాంట్లో భాగమేమో అని ఎవరన్నా అనుకుంటే అనుకోవచ్చు. కానీ రేవంత్ రెడ్డి మాట్లాడిన పాయింట్స్లో పెద్ద సమస్య ఏమీ లేదు. అంటే చట్టం ఒకటే కదా, అందరికీ వేరుగా ఉండదు కదా అని ఆయన షారుఖ్ ఖాన్ మెన్షన్ చేశారు, సల్మాన్ ఖాన్. కానీ అక్కడ వాళ్ళు వ్యక్తిగత బాధ్యత, సల్మాన్ ఖాన్ది మరి దారుణమైంది, షారుఖ్ ఖాన్ది కూడా ఆయన అక్కడ చొక్కా విసిరేయడం వల్ల జరిగింది అని అయినా ఆయన కూడా బయట పడ్డారనుకోండి. కాబట్టి కొన్ని ప్రస్తావనలు ఆయన చేశారు ముఖ్యమంత్రిగా. రెండోది, రేపు ఇంకొకరు వచ్చినప్పుడు దీన్ని వాళ్ళు ప్రస్తావించవచ్చు, ఆ సమస్య కూడా ఉంటుంది. ఇది ఒక ప్రెసిడెంట్ అవుతుంది. మోహన్ బాబు విషయం వస్తే కూడా అల్లు అర్జున్ పోటీ పెట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సమాజంలో ఏదైనా పోజు, కౌంటర్ పోజు, ఇప్పుడు కొంతమంది అంతకుముందు చంద్రబాబు నాయుడు ధార్మిక పంపిణీ కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు పుష్కరాల్లోనూ చనిపోయారు కదా, అప్పుడు ఏం చేశారు, అప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఈ మాట అన్నది ఎక్కువ మంది వైసీపీ వాళ్ళు. ఉదయం నన్ను ఎవరో అడుగుతుంటే నేను అన్నాను అదే, ఎందుకు అరెస్ట్ చేయలేదు మరి, మీరే కదా ఉన్నారు, చంద్రబాబును కాకపోయినా నిర్వాహకులను మీరు అరెస్ట్ చేసి ఉండొచ్చు కదా. మరి అటువంటిప్పుడు ఆయన చేయడు, ఆయన గెస్ట్గా వెళ్ళాడు, అతిథిగా, ముఖ్య అతిథిగా, కానీ ఆయనే ముఖ్య నిర్వాహకుడు కాదు అక్కడ చంద్రబాబు నాయుడు. ఈ పాయింట్ నేను మొదటి రోజే మాట్లాడా, కానీ కొంతమంది దాన్ని ప్రత్యేకించి తేవడం వల్ల మరి నిజంగా అవకాశం ఉంటే అవసరమైతే ఆ పని చేసి ఉండాల్సింది వైఎస్ఆర్ ప్రభుత్వము లేకపోతే వైసీపీ ప్రభుత్వము, ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కదా, ఇంకెవరినో ఎలా ఆక్షేపిస్తారు? ఇలాంటివి వేరే కూడా. కానీ ఇలా కౌంటర్ పోజింగ్ వస్తూ ఉంటుంది రాజకీయాల్లో, సమాజంలో. కాబట్టి రేవంత్ రెడ్డి సాధ్యమైనంత ఎక్కువ జాగ్రత్త తీసుకుంటూ ఉండొచ్చు. ఆయన ఇంకా ఒకటి కూడా, ఆ కుటుంబం మాకు సంబంధించింది, వాళ్ళ మామ చిరంజీవి, వాళ్ళ అమ్మాయినిచ్చిన మామ చంద్రశేఖర్ రెడ్డి నాకు తెలుసు, ఆయన కూడా మా పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఈ అబ్బాయి కూడా చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, కాబట్టి ఆయన పట్ల నాకేం వ్యక్తిగతంగా లేదు వ్యతిరేకత కుటుంబం పట్ల అని చెప్పడానికి ఆయన ఈ ఉదాహరణలు ఇచ్చారని నేను అనుకుంటాను. కానీ అదే సమయంలో రేవంత్ రెడ్డి కదా, ఆయన స్టైల్ ఆఫ్ టాకింగ్ ఒకటి ఉంటుంది కదా, సినిమాలు వీటన్నిటి గురించి మాట్లాడుతూ నేను కృష్ణను, హీరో కృష్ణను ఎక్కువ అభిమానించేవాడిని, ఆయన ఇప్పుడు లేడు అని. మరి ఇప్పుడు మీ అభిమాని నటులు ఎవరు అని అడిగాడు ఆ రాహుల్ కున్వాల్, ఆ ఇంటర్వ్యూ చేసిన ఆయన. అంటే ఇప్పుడు ఎవరున్నారు, నేనే స్టార్ని అన్న స్థాయిలో, నేనే స్టార్ని అన్నట్టు స్థాయిలో కదా ఆ మాట, నేనే ఒక పొలిటికల్ స్టార్ను, నేను ఇంకెవరిని అభిమానించడం మీద. కానీ ఇక్కడ అంటే ఒక విధంగా చివరిలోకి వచ్చేసరికి స్టార్ వర్సెస్ స్టార్ అనే పద్ధతిలో కూడా ఆ ఇంటర్వ్యూ ముగిసింది. కానీ ఒకటి గుర్తించాలి, ఆ ఇంటర్వ్యూ దీనికోసం చేసింది కాదు, ఇతర రాజకీయాలన్నీ మాట్లాడారు, అందులో ఇది కూడా వచ్చింది సందర్భం కాబట్టి తప్పకుండా ఇది కూడా యాడ్ అవుతుంది. ఏదైనా ఆ ఒక్క ఇంటర్వ్యూని బట్టి ఏదో ప్రత్యేకంగా పేరు పలకలేదు అనే మర్చిపోయారన్న కక్షతోనే చేసి ఉంటారు అని చెప్పడము. రెండవది, ఎంతోమందిని దేశవ్యాప్తంగా అరెస్ట్ చేసిన బీజేపీ ఇక్కడ హఠాత్తుగా మానవ హక్కులకు సంబంధించిన యోధురాలులాగా మాట్లాడటం మరీ హాస్యాస్పదం. ఇంకా నేను చివరగా మళ్ళీ విడిగా చెప్పలేను కాబట్టి అర్నబ్ గోస్వామి సంగతి చెప్తాను. నేను ఈ సమయంలోనే ఆ కోర్టు తీర్పు, అందులో అర్నబ్ గోస్వామి ప్రస్తావన ఎలా వచ్చింది వివరంగా మీకు వినిపించాను. అర్నబ్ గోస్వామి ఈరోజు పొద్దున్నే పెడతాడు, మీరు ఇష్టం వచ్చినట్టు శుక్రవారం సాయంత్రం ఇలా చేస్తారా, వెంటనే సాయంత్రమే తీసిపోతారా, నన్ను కూడా ఇలాగే చేశారు, నా కోర్టు ఇది విడుదల చేసింది, వ్యక్తిగత హక్కులు ఏమీ ఉండవా, ఈ పద్ధతిలో ఆయన సవాల్ చేస్తున్నాడు. ఖచ్చితంగా చెప్పాలంటే అర్నబ్ గోస్వామి ఎగ్జాంపుల్ ఉదాహరణ మీడియాలో దానికి నెగిటివ్ కానోటేషనే ఉంది. అసలు మీరు అప్పుడు ఇదే ప్రశ్న వచ్చింది. ఇప్పుడు ఉదాహరణకు ఉమర్ ఖలీద్ ఉన్నాడు, జేఎన్యూలో అరెస్ట్ అయిన, అలాగే కేరళ నుంచి అరెస్ట్ అయిన ఒక జర్నలిస్ట్ ఉన్నాడు, ఇది హాత్రాస్లో. ఆ జర్నలిస్ట్కి మీరు ఎందుకు ఇలా ఇవ్వలేదు, ఈయన ఉమర్ ఖలీద్కి ఎందుకు ఇవ్వలేదు, లేకపోతే వరవరావుకి ఎందుకు ఇవ్వలేదు, కనీసం మీరు గట్టిగా ఎందుకు పరిశీలించలేదు లాంటి ప్రశ్నలు వచ్చాయి. సో అర్నబ్ గోస్వామి పోలిక అల్లు అర్జున్కి బొత్తిగా పొసిగేది కాదు. అర్నబ్ గోస్వామి విషయంలో వ్యక్తిగతంగా ఆయన మీద మృతుడి భార్య ఫిర్యాదు చేశారు. జరిగింది ఏంటి అనేది వేరే కేసు, నేను నిన్న చెప్పాను అది. కాబట్టి అర్నబ్ గోస్వామి కూడా రావడంతో ఇది పూర్తిగా బీజేపీ టర్న్ ఇచ్చే ఒక పెద్ద ప్రయత్నం మటుకు ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అర్నబ్ గోస్వామి కేసుకు, అల్లు అర్జున్ కేసుకు విడుదల వరకు అరెస్ట్ అయితే అంటే కింద కోర్టు ట్రయల్ కోర్టు చేసినా లేదా తనకంటే కింద కోర్టు చేసినా సుప్రీంకోర్టు లేదా హైకోర్టు రాజ్యాంగ న్యాయస్థానాలు సొంతంగా నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పడానికి ఆ ఉదాహరణ తప్ప కేసు క్యారెక్టర్ కానీ దాని పొలిటికల్ ఇంప్లికేషన్స్ కానీ పూర్తిగా భిన్నమని మనం చెప్పాల్సి ఉంటుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి వైసీపీ వాళ్ళు దీని గురించి ఎక్కువగా హడావుడి చేయటం అన్నది అది బొత్తిగా పొసగదు. ఎందుకంటే ఎంపీ రఘురామకృష్ణరాజుతో సహా అనేక మంది విషయంలో వాళ్ళు ఈ మానవ హక్కులు, స్వేచ్ఛ ఇట్లాంటి వాటికి అప్పుడేమి వాళ్ళు ఏం ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇప్పుడు ఇవ్వడానికి కూడా ఏమీ కుదరదు. కాకపోతే వాళ్ళు ఎక్కువ సంఘీభావమో సాయమో చెప్పే కొద్దీ రవిచంద్రారెడ్డి శిల్ప నంద్యాలకు వెళ్ళినందుకే చేశారని ఒక థీరీ ఉంది కదా, దానికే వ్యతిరేకత వచ్చిందని. కాబట్టి ఒకటైతే సెటిల్ అయింది, కుటుంబంలో పరిశ్రమలో అయితే ఆయనకు పూర్తి తోడ్పాటు వచ్చింది. రాజకీయ వర్గాలు మటుకు వాళ్ళ వాళ్ళ రాజకీయాల ప్రకారం విడిపోయి దీన్ని మాట్లాడుతున్నారు. ఇంకా దీంట్లో ఎక్స్ట్రీమ్ ఏమంటే ఎమ్మెల్సీ ఒక ఆయన అడిగింది ఏమని, జాతీయ అవార్డు తిరిగి ఇవ్వాలని. ఇది మరీ అర్థం లేనిది. కేసులో చిక్కుకున్న వాళ్ళు ఇంకోటైన వాళ్ళు అవార్డులు వెనక్కి ఇచ్చేయాలని ఎక్కడ లేదండి. కొన్నిసార్లు అలాంటి వాళ్ళు ఇచ్చినవి వెనక్కిస్తుంటారు. ఇప్పుడు ఉదాహరణకు కర్ణాటకలో ఒక స్వామీజీ ఏదో దీంట్లో అరెస్ట్ అయితే ఆయన దగ్గర అవార్డు తీసుకున్న సాయినాథ్ దాన్ని వెనక్కి ఇచ్చేసాడు, అది వేరు. ఇప్పుడు అల్లు అర్జున్ సినిమా దాని పుష్ప 1కి ఆయనకు అవార్డు ఇచ్చారు, 2 అనేది దానికంటే మించి రికార్డు సాధిస్తూ ఉంది. ఇప్పుడు ఆయన అవార్డు ఇవ్వాలంటే అంటే వ్యక్తిగతంగా ఉన్న రాగద్వేషాలు ఇలాంటప్పుడు చూపించకూడదు. రాగద్వేషాలు వ్యక్తిగతంగా కానీ రాజకీయంగా కానీ కలగపులగం చేయకూడదు.